నమస్కారం, welcome to GK News 9.
స్వర్ణకార వృత్తిని నమ్ముకుని తమ కుటుంబాలను పోషించుకుంటున్న స్వర్ణకారులు కార్పొరేట్ జ్యువెలర్స్ వల్ల జీవనం సాగించలేక కుమిలిపోతున్నారని, వ్యతిరేక జీవనోపాధి కష్టతరమవుతున్న పరిస్థితి దాపురించిందని రాష్ట్ర స్వర్ణకార సంఘం ప్రతినిధులు తమ గోడు వెలబోసుకున్నారు. కరీంనగరంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో రాష్ట్ర స్వర్ణకారుల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్ష కార్యదర్శులు మీడియాతో మాట్లాడారు. వృత్తిని వదలలేక, వేరే పని చేసుకోలేక ఇబ్బంది పడుతూ కాలం వెళ్లదీస్తున్న స్వర్ణకారులను ఈ ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు. రాష్ట్ర స్వర్ణకార సంఘం ద్వారా ప్రభుత్వాలకు ఎన్ని మార్లు వినతి పత్రం ఇచ్చినా స్పందన కరువైందని వాపోయారు. గత ప్రభుత్వాలు తమ సమస్యలను పట్టించుకోకపోవడం వల్ల కాలయాపన జరిగిపోయిందని, కొత్త ప్రభుత్వంపై ఆశలు ఉన్నాయని సంఘ రాష్ట్ర అధ్యక్షుడు వింజమూరి రాఘవాచారి, ప్రధాన కార్యదర్శి చేపూరి వెంకటస్వామి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు ముత్తోజు శ్రీనివాస్ మరియు విశ్వ బ్రాహ్మణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో దృష్టిని మా యొక్క వృత్తి అంతరించిపోతుంది. తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ రావాలని మనం కోరుకున్నాం. చేతి వృత్తులు అంతరించిపోతున్నాయి. గ్లోబలైజేషన్ పెట్టుబడి వ్యవస్థ వల్ల, కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థ వల్ల, బంగారం పెరగడం వల్ల గ్రామం బాగుంటే మండలం బాగుంటుంది, మండలం బాగుంటే పట్టణం బాగుంటుంది, పట్టణం బాగుంటే నగరాలు బాగుపడతాయి. మన గ్రామీణ ప్రాంతం నుండి మా పేద స్వర్ణకారులను ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, వారి కార్యవర్గం వాళ్ళందరూ, వాళ్ళ మినిస్టర్లు అందరూ కూడా మమ్మలను, మా కుల వృత్తులను ఆదుకోవాలని చెప్పి, మాకు ఉపాధి కల్పించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మా పల్లెటూరు విలేజ్లలో కనీసం పని చేసుకుంటే కూడా పరిస్థితి లేదు. మా పని చేసే పనిముట్లు తుప్పు పట్టి పోతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆలోచించి మాకు కూడా ఒక ప్రత్యేకమైన ఫెడరేషన్, స్వర్ణకార ఫెడరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మా రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. మీడియా ముఖంగా ముత్తో శ్రీనివాస్, స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, కరీంనగర్.
నా పేరు చేపూరి వెంకటస్వామి, రాష్ట్ర స్వర్ణకార సంఘం జనరల్ సెక్రటరీ. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ సాధించుకోవాలని చెప్పి ఒక తపనతోని కొట్లాడి చేసి తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో మా విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు కూడా చాలామంది ప్రాణత్యాగం చేశారు. మా విశ్వబ్రాహ్మణుల పునాదుల మీద తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అని బంగారు పని చేసేటోళ్ళకు బతుకులు లేకుండా చేసింది ఆ గవర్నమెంట్. 10 సంవత్సరాలు మమ్మల్ని నానా గోసపెట్టి 33 జిల్లాలు చేసి 33 జిల్లాలో కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థకు వీళ్ళు లైసెన్సులు ఇచ్చుకుంటూ కార్పొరేట్ జ్యువెలర్లు స్టార్ట్ చేస్తూ మా స్వర్ణకార వృత్తి నోట్లే, స్వర్ణకార వృత్తి చేసుకునే వాళ్ళ స్వర్ణకారుల నోట్లే మట్టి కొట్టిరు. కాకపోతే వృత్తి లేక చాలామంది స్వర్ణకారులు ఆత్మహత్య చేసుకుంటారు. ఈరోజు కరీంనగర్ జిల్లాలో మేము సమావేశం, సర్వసభ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం 33 జిల్లాల నుంచి స్వర్ణకారులు వచ్చారు. ఈరోజు వర్షం కారణంగా చాలామంది తక్కువ వచ్చారు. అయినా కానీ పెద్ద ఎత్తున సక్సెస్ చేసిండ్రు. వీళ్ళందరికీ ధన్యవాదాలు స్వర్ణకారులందరికీ. కాకపోతే ఈ స్వర్ణకారులు ఆత్మహత్య చేసుకుంటారు. కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థ ఏదైతే ఉందో అన్ని జిల్లాల విస్తరించి మా చేతి వృత్తులకు చేతి వృత్తులు లేకుండా చేసి మా నోట్లో మన్ను కొట్టొద్దు అని చెప్పి టీఆర్ఎస్ గవర్నమెంట్కి ఎన్నిసార్లు మొరాయించినా వాళ్ళు వినలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా మా మొర ఆలకించి ఈ కార్పొరేట్ జ్యువెలరీ వ్యవస్థ కళ్ళెమేస్తుంది, మా స్వర్ణకారులకు చేతి వృత్తులు చేసుకొని బతికే స్వర్ణకారులకు జీవనోపాధి కల్పిస్తారని చెప్పి మేము మంత్రులను కలవడం జరుగుతుంది. ఈ మధ్యలో బీసీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసాం మేము రాష్ట్ర సంఘం నుంచి. ఈరోజు వచ్చేవారే బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి, నేను వస్తలేను, ఈ సమావేశాలు అయిపోయినాక నేను మీతో మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడతా అన్నారు. మాది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 2008లో ఒక 5 మెన్ కమిటీ వేశాడు. ఆ 5 మెన్ కమిటీ రిపోర్ట్లో స్వర్ణకారులకు ఒక వెల్ఫేర్ బోర్డు ఇవ్వాలని 5 మెన్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. ఆ వెల్ఫేర్ బోర్డు నేను ఖచ్చితంగా అమలు చేస్తా, రేపు ప్రొద్దున రచ్చబండకు పోయి వచ్చిన తర్వాత సిగ్నేచర్ చేస్తా దీని మీద అని రాజశేఖర రెడ్డి గారు తిరిగి లోకాలకు వెళ్ళిపోయాడు. లేకపోతే ఆ రోజు రాజశేఖర రెడ్డి బతుకుంటే మాకు ఈరోజు కష్టాలే ఉండేవి కావు. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మేము ఎన్నో 1000 ఆశలతోని మేము ఉన్నాం, 1000 కళ్ళతో ఎదురు చూస్తాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మాకు న్యాయం చేస్తుంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ మాకు ఏం చేయలేదని కాంగ్రెస్ గవర్నమెంట్ను వేడుకుంటున్నాం. అయ్యా, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారు కుటుంబాలకు. ఇంకోటి, స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, రాజకీయ నాయకులకు కానీ ప్రతి మీడియా ద్వారా ఏం చెప్తున్నామంటే, ఒక ఊర్లో విశ్వబ్రాహ్మలు సంతోషంగా, విశ్వబ్రాహ్మణ వడ్లోళ్ళు, కమ్మరోళ్ళు, కంచరోళ్ళు, కాశోళ్ళు, అలాగే స్వర్ణకారులు, వీళ్ళు సంతోషంగా ఉంటే ఆ ఊరు సంతోషంగా ఉంటుంది. ఒక ఊరు కానీ మన రాష్ట్రం కానీ వీళ్ళు సంతోషంగా ఉంటే ఉంటుంది. వీళ్ళందరూ ఏంటంటే అన్ని కులాల కన్నా అన్ని కులాలు బాగుండాలి, భగవంతుడా కలిసి కాలం కలిసి రావాలి, అన్ని పంటలు సమృద్ధిగా పండాలి, వాతావరణం దేవుడు కూడా సహకరించాలని మొక్కేది ఈ 5 జాతులే. ఈ 5 జాతులకి ఇలా కలకల అనిపిస్తే ఎవ్వడికి కూడా పుట్టగతులు ఉన్నాయని చెప్పి మేము ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం. మేము కాంగ్రెస్ గవర్నమెంట్ మీద 1000 ఆశలతో మేము ఎదురు చూస్తాం. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచి మాతోని మాట్లాడి మా సాధక బాధకులకు ఒక పరిష్కారం చూపెడతాడని మేము మీ మీడియా ద్వారా వారికి తెలియజేస్తున్నాం.
ఈరోజు కరీంనగర్ జిల్లాలో మా స్టేటు అధ్యక్షుల వారు మరి స్వర్ణకారుల మీద మీటింగ్ పెట్టిండ్రు. వాళ్ళ చావుల కోసమే ఈరోజు ప్రత్యేకమైనటువంటి మీటింగు వారు ఏర్పాటు చేశారు. ఈ మీటింగులకు మేమందరం వచ్చినాము. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడు ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వమే చేయాలి. బీదా సాదా అనే ప్రజలకు అందరికీ కూడా ప్రభుత్వమే చేస్తుంది. మాకు ఏదో ఆ బ్రహ్మంగారి శాపమో ఏంటో తెలియదు కానీ మా ఒక్కరికే ఈ బాధలు అవుతున్నాయి. మరి ఇప్పుడు అందరూ స్వర్ణకారులందరూ 33 జిల్లాల వాళ్ళు ఇక్కడ వాళ్ళకు ఛార్జీలు లేకున్నా కూడా ఛార్జీ పెట్టుకొని అప్పులు సప్పులు చేసుకొని అయినా ఈ స్టేటు అధ్యక్షుల వారి పిలుపు కోసము ఇక్కడికి వచ్చి వాళ్ళ బాధలను చెప్పుకుంటున్నారు. వారు మీడియా ద్వారా ప్రభుత్వానికి చెప్తా ఉన్నారు. దాంట్లో భాగంగా నేను కూడా చెప్తున్నాను. నా పేరు మనోరమ, మహబూబాబాదు. నా జీవితం మొత్తము కాంగ్రెస్ పార్టీకే అంకితం చేసినాను, మా క్యాస్ట్కు అంకితం చేసినాను. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ అయినటువంటి రేవంత్ రెడ్డి మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, అందరూ మినిస్టర్లు కలిసి మాకు న్యాయం చేయాలి, మా కార్పొరేషన్ మాకు ఇవ్వాలి. మరి ఇప్పుడు ఆ కార్పొరేషన్ కూడా రాజశేఖర్ గారి ఇప్పుడు గారికి అందరూ చెప్పినారు. ఆ రోజు ఆయన ఉంటే అది అప్పుడే అయ్యేది. ఇప్పటికైనా దయచేసి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే రాజకీయంగా ఎదిగినప్పుడే మా క్యాస్టు బాగుపడుతుందని నేను విన్నవించుకుంటాను. ఒకటి, మాకు దయచేసి కార్పొరేషన్ ఉంటే దాంట్లో మరొక చైర్మన్ ఉంటారు, ఓ 10-12 మంది, ఎంతమంది అయినా మీ దయ వలన దానికి డైరెక్టర్లు ఉంటారు. మేము రాజకీయంగా ఎదుగుతాము. మరి మొన్న 35 చైర్మన్లు విడుదల చేశారు. అన్ని క్యాస్టులకు కూడా కార్పొరేషన్ ఇచ్చారు. మేమేం పాపం చేసినామయ్యా? ప్రకృతికి ఎంత విలువ ఉన్నదో మా క్యాస్ట్ కూడా అంత విలువ ఇయ్యాలి ప్రజలైనా ప్రభుత్వమైనా. ఎందుకంటే అందరికి అవసరాలకు మా క్యాస్టు 5 కులాలు కూడా అందరికీ అవసరమే. ఇవాళ దున్నే రైతుకు నాగలి, తినే కంచము మాది, పండే మంచము మా వాళ్ళు చేసింది. మరి ఒకటి, మన భారతదేశంలో కట్టు బొట్టు అనే దేశం మనది. దానికి తాళి కడితేనే ఆలి. ఆ పుస్తె మట్టెలు చేసేది మేము, మా క్యాస్టు. కాబట్టి లైసెన్స్ ఇస్తే నా భార్య అంటున్నారు ఇవాళ. ఆ మాట అనటానికి కూడా మేము కావాలి, అన్నిటికీ మేము కావాలి. మాకు కుర్చీ వద్దు, మేము వెనకనే ఉండాలి. మామూలను చూసే ప్రభుత్వం ఇంతవరకు రాలే. కనుక ఎప్పుడైనా ఏదైనా కొద్దిగా గొప్ప చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని నా చిన్ననాటి నుంచి కూడా నాకు తెలుసు.
ఈరోజు మేము వేడుకునేది ఏంటంటే, అందరు కూడా వినతి పత్రాలు అందరూ ఇచ్చేసిండ్రు ముఖ్యమంత్రి గారికి. కానీ అవి ఏ చిత్తబుట్టకో పోకుండా అందరూ చేసిన పని రేవంత్ రెడ్డి గారు చెయ్యకుండా మా క్యాస్టును ప్రత్యేకంగా మా బ్రహ్మంగారి తరపున వేడుకుంటున్నాము. మేము బ్రహ్మంగారి బిడ్డలము. బ్రహ్మంగారు అంటే ఒక చరిత్ర, ఆ చరిత్ర ప్రజలకు అందరికీ అవసరము. కాబట్టి మమ్మల్ని గుర్తించి మా జిల్లా, మా స్టేటు అధ్యక్షుల వారు మేము అందరం కలిసి ఓ కమిటీ వేసుకొని తమ దగ్గరకు వస్తాం, మాకు న్యాయం చేయి. ఒకటి అందరు మినిస్టర్లను కూడా కోరుకుంటున్నాం, ప్రభుత్వాన్నే కోరుకుంటున్నాం. మరి మేము ఇప్పటివరకే రోడ్ల మీద పడ్డాము, మళ్ళీ రోడ్ల మీద పడకుండా ఎంతమంది ఆడవాళ్ళు ఇవాళ కులం పేరు చెప్పుకోకుండా బ్రతుకుతూ ఉన్నారు. ప్రతి పని కూలికి పోతూ ఉన్నారు. కూలి తెలియదు మాకు, పనులు రావు, ఇళ్ళల్లో ఉండి బతికిన వాళ్ళం. కానీ పల్లెటూరు వాళ్ళు అసలు ఎంతమంది వలస పోతున్నారో, ఎక్కడెక్కడ బ్రతుకుతున్నారో తెలియదు. ఆ బాధలు చూడలేక, భరించలేక ఇవాళ రాష్ట్ర నాయకులు వచ్చి కరీంనగర్లో మీటింగ్ పెట్టి ప్రభుత్వానికి తెలియజేద్దాం రండి అని చెప్పి అందరినీ పిలుపునిచ్చాడు. మేము వచ్చాము. ఇదే పిలుపు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు మా ప్రజలందరూ కూడా, మా ఒక క్యాస్ట్ ప్రజలు అందరూ ఆడ మొగ తేడా లేకుండా. మరి హైదరాబాద్లో ధర్నాలు చేద్దాం అది ఇది అని అంటే కాదు, మనందరం పోదాం, ఫస్ట్ పోయి మాట్లాడుకొని చేసుకొని. కాకపోతే మరి ఇదే ఆత్మహత్యలు మాత్రము లేడీస్ అందరు వచ్చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ముందే ఆ అసెంబ్లీ ముందా అక్కడ ఇక్కడ ఎక్కడ చేసుకుంటారో కూడా తెలియదు. మరి ఆ బాధలు మీరు అర్థం చేసుకుంటారని చెప్పుకుంటూ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటూ ఈరోజు ఇక్కడ జరిగిన ఈ మీటింగ్ తోటే మమ్మల్ని అర్థం చేసుకొని, మా క్యాస్ట్ను అర్థం చేసుకొని విశ్వబ్రాహ్మణుల తరఫున కార్పొరేట్ ఏర్పాటు చేసి మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి అన్ని విధాలా కూడా ఆదుకోవాలి. అందుకని చెప్పి నమస్కారం చేసుకుంటూ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.